Please do subscribe to Prajabheri News Channel.
ముద్దు బిడ్డలు మరియు మన పద్మశాలి పితామహులుగా మనము అభివర్ణించుకోవాలి. వారి కొరకు చిన్న సన్మానం చేద్దామని మా కార్మికులు తలిచినారు. కాబట్టి కార్మికుల తరఫున పెంటం దత్తాత్రేయ గారికి సన్మానం.
ఆ ప్లేస్లో ఇప్పుడు ఆయన ప్లేస్లో ఇస్తలేడు. దాని గురించి ఏడో రోజు నిరాహార దీక్షకు వెళ్ళినా నేను. సామల రమేష్ బీజేపీ లీడర్ వచ్చిండు, దానికి సమాధానం చెప్పిండు, పరిష్కరిస్తా అని. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు 60 నెంబర్ రోడ్డు సన్నగా ఉంటుంది, షార్ట్ నెంబరు, అది నాకు తెలుసు. 40 నెంబర్ గుండిదారు దొడ్డు ఉంటుంది, ఈ 60 నెంబర్ అనేది సన్నం ఉంటుంది. నేను డిజైనర్గా ఇది కాకుండా టెక్స్టైల్గా పాలి మోనోపాలి కూడా వేసిన, నాకు 20 ఏళ్ళ అనుభవం ఉంది కాబట్టి మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కానీ నన్ను సంప్రదించండి.
ఫోన్ నెంబర్ తీసుకో శివాజీ.
సత్యపాలన్న గారి నెంబర్ ఉంది, నా కార్డు కూడా మీకు ఇస్తా. మన కొత్త టెక్నాలజీ ఏది ఉన్నా కానీ మంచి డిజైనర్ నేను, గుర్తింపు ఉన్నది నాకు బొంబాయిలో, భివండిలో. మన పద్మనాభ ముద్దు బిడ్డ నన్ను గుర్తు కార్డు ఉంది, ఫోన్ నెంబర్ ఉంది ఉన్నా ఏ పని ఉన్నా మిగులుతుంది.
శివాజీ, ఆ కార్డు ఇచ్చిపో, అవసరం ఉంటే నేను పిలిపిస్తాం. సలహాలు ఇచ్చే వాళ్ళు లేక మేము కూడా వెనక పోతున్నాం.
ఈ టెక్నీషియన్ ఏ టెక్నికల్ కాదు.
కమిటీ చేనేత సాగర్
యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ చేస్తా
అన్నగారు ధన్యవాదాలు, ఎందుకంటే మంచి సలహా ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలుసమ్మా, మనమున్న మనమే చేయాలి. నేను 20 ఏళ్ళు పనిచేసిన అనుభవం ఉన్నది కాబట్టి నా ఉదయపూర్వకంగా చెప్పిన మీరేం భావించండి.
ఈరోజు మన చేనేత దినోత్సవం, జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా
అంటే పిండు లేదు, అందుకే పెండు పెట్టి. ఇది చేనేత ఐక్యవేదిక అండి.
జై పద్మశాలి, జై మార్కండేయ,
జై పద్మశాలి, జై పద్మశాలి.
జై పద్మశాలి.
ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా ఏదైతే చేనేత కార్యాలయంలో కొండ లక్ష్మణ్ బాపూజీ ఆధ్వర్యంలో అధ్యక్షులైనటువంటి పెంటం దత్తాత్రేయ గారి నాయకత్వంలో, అలాగే చేనేత సహకార సంఘం ఉపాధ్యక్షులైనటువంటి ఎస్ఆర్ సత్యపాల్ గారు, యువజన సంఘం నాయకులు కస్తూరి గంగారాజు గారు మరియు మాజీ అధ్యక్షులు బల్లా అంబదాస్ గారు మరియు ఈ యొక్క ఇక్కడికి వచ్చేసినటువంటి పద్మశాలి మహిళలు మరియు కుల బాంధవులందరికీ చేనేత సహకార దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చేనేత సహకార సంఘము ఈ యొక్క జాగాను కాపాడిన గత పాలక వర్గం అందరూ, పెద్ద మనుషులందరూ, గతంలో స్వర్గీయులైనటువంటి ఏజీ రామస్వామి గారు ముంగడి భాగంలో షట్టర్స్ వేసి కట్టడం జరిగింది ఈ యొక్క చేనేత సహకార సంఘాన్ని. తర్వాత వాళ్ళ కార్యవర్గం తర్వాత మళ్ళీ గాలిపల్లి బాలయ్య గారు కార్యవర్గంలో కూడా ఈ యొక్క వెనుక షెడ్లు కట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి కార్యవర్గం ఎస్ఆర్ సత్యపాల్ ఉపాధ్యక్షుడు కార్యవర్గంలో వెనుక రూములు కట్టి ఈ యొక్క చేనేత సహకార సంఘాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. వారందరికీ ఈ యొక్క పద్మశాలి సమాజం కూడా ఎప్పటికీ రుణపడి ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. ఇలాగే పద్మశాలిలో పనిచేస్తున్నటువంటి చేనేత కార్మికులు అందరూ కూడా కష్టపడి పనిచేసి మన పద్మశాలి వృత్తిని కాపాడుతున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
జై పద్మశాలి.
జై పద్మశాలి. జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా ఈరోజు రాష్ట్ర తెలంగాణ ఐక్య వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర కోశాధికారిగా మేము ఇక్కడ జరుగుతున్న చేనేత సహకార సంస్థలో భాగంగా ఇక్కడున్న మన చేనేత కార్మికులందరినీ గుర్తించుకొని వారి అందరికీ రాష్ట్రం తరఫున సన్మానం చేయడం జరిగినది. వారి యొక్క సమస్యలు తెలుసుకొని వారికి సంబంధించిన ఏమైనా మాతో జరిగే విషయాలు ఏదైనా ఉన్నా కానీ దాని గురించి మేము రాష్ట్ర కమిటీతో చర్చించి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోవటానికి కూడా ఈ సందర్భంగా వారికి మేము మాట ఇవ్వడం జరిగినది. మొన్ననే ఈ మధ్యనే ఒకసారి రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. మేము కలిసి చేనేత సమస్యల గురించి కూడా మాట్లాడడం జరిగింది. మాకు అతి త్వరలోనే టైం ఇస్తాను కూడా మా చేనేత ఐక్య వేదికకు తెలపడం జరిగినది. దీని ద్వారానే మేము మన నిజామాబాద్ చేనేత సహకార సంస్థ ఆధ్వర్యంలో వారిని తీసుకొని వారి కార్మికుల సమస్యలన్నీ తీసుకుపోయి మేము రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గవర్నమెంట్కు తెలపాలని మేము నిర్ణయించుకున్నాము. ఈ సందర్భంగా మేము వీరికి కూడా చెప్పడం జరిగినది. దీనితో సాయంగా మేము ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికి కూడా ముందున్నామని తెలియజేస్తున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.
చేనేత సహకార సంఘ సభ్యుల తరపు నుంచి ఈరోజు పెద్ద ఎత్తున మా కొండ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మరియు అలాగనే జాతీయ చేనేత అధ్యక్షుడు వచ్చి మా పెద్ద ఎత్తున మా కార్మికులను వాళ్ళను సన్మానం చేసిన దానికి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అది నెంబర్, అడ్మిన్ నెంబర్ ఇవ్వండి, మీ గ్రూప్లో పెట్టి ఇవ్వండి.
జై తెలంగాణ, జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై చేనేత, జై పద్మశాలి, జై మార్కండేయ. నేటి రోజున చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత కార్మికులకు, పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నిజామాబాద్ పట్టణంలో గల చేనేత సహకార సంఘంలో నేడు శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున చేనేత ఉత్సవాలు ఏర్పడడం జరిగింది. ఇందులో భాగంగా నేటి రోజున చేనేత కార్మికులని సన్మానించడం, వారిని గుర్తించడం అనేది జరిగింది. ఎందుకోసం అంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రాపోలు ఆనంద భాస్కర్ గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ ఆధారంగా వారిని ఈరోజు చేనేత దినోత్సవాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అందుకు మోడీ గారికి కానీ రాపోలు ఆనంద భాస్కర్ గారికి మేము అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి అలాగే రాబోయే రోజులలో కూడా కేంద్ర ప్రభుత్వము కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేనేత వృత్తికి సహాయ సహకారాలు అందించాలని, వారికి కావాల్సినటువంటి రిబేట్లు కానివ్వండి, వారికి చేనేత వృత్తికి కావాల్సినటువంటి ఏదైతే సౌకర్యాలు, లోన్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ప్రభుత్వం ద్వారా ప్రకటించినట్టయితే చేనేత వృత్తిని కాపాడి ఈరోజు ఆ రోజు ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ గారు చెప్పినటువంటి మన దుస్తులే మనమే వాడాలనే ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఆ చేనేత వృత్తి ద్వారా తయారు చేసినటువంటి దుస్తులు ఆ రోజు వాడడం జరిగింది. ఈ రోజు కూడా ప్రపంచంలో కూడా చేనేత ద్వారా తయారైనటువంటి దుస్తులు మాత్రమే గుర్తించదగాయి. ఏ చేనేత పట్టు కానివ్వండి, చేనేత ఖాదీ కానివ్వండి, చేనేత కాటన్ కానివ్వండి, ఏదైనా కానీ గుర్తించదగ్గ విషయం. కనుక ఇంత పెద్ద వృత్తిని మనము ఒక రైతు తర్వాత మరో రైతుగా ఉన్నటువంటి చేనేత వృత్తి, చేనేత కార్మికులని గుర్తించకపోవడం, ప్రభుత్వాలు కూడా వాళ్ళు మమ్మల్ని బాగా గుర్తించుకోవడం లేదు. కావున మేము రాబోయే రోజులలో కూడా మేమందరం మాకు సంఘం ద్వారా కానివ్వండి, చేనేత కార్యక్రమాల ద్వారా కానివ్వండి, ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే వాళ్ళని కాపాడండి, వాళ్ళ వృత్తికి కూడా సహాయ సహకారాలు అందించండి. దానికి అనుగుణంగా కూడా మేము ఇక్కడ లోకల్లో మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యం లోపల ఈ చేనేత సహకార సంఘం ఏదైతే ఉందో అది ఇంకా డెవలప్ కావడానికి మా వంతు కర్తవ్యంగా మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ జై చేనేత, జై పద్మశాలి.
మన నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ పట్టణంలో గల చేనేత సహకార సంఘంలో చేనేత దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. ఆ విధంగా ఈరోజు మన చేనేత కార్మికులకు మరియు చేనేత సంఘం సభ్యులకి సన్మాన కార్యక్రమం ద్వారా ఈరోజు చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు, జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై చేనేత, జై పద్మశాలి.
కమిటీ వెంట దత్తాత్రి గారు, నేను ఈరోజు చేనేత దినం సందర్భంగా ఇక్కడ చేనేత సంస్థలో మనం జరుపుకుంటున్నాము, జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాము. దీనికి మన కొండలక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ సభ్యులు మరియు వారి కార్యవర్గము మరియు చేనేత సభ్యులు మరియు వారి కార్యవర్గము వచ్చినందుకు ఇక్కడ ఘనంగా జరుపుకున్నందుకు పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇది చాలా మంచి దినము. దీనికి మంచిగా జరుపుకున్నందుకు వారి కార్యవర్గానికి మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా సత్కరించినందుకు మేము వాళ్ళని కూడా సన్మానం చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇటువంటి సన్మానాలు చేస్తూ మా కొండలక్ష్మణ్ బాపూజీ ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తామని సభాముఖంగా మేము చెప్పుకుంటున్నాము. మరి దీనికి పెద్ద ఎత్తున వచ్చే సంవత్సరం దీనికంటే పెద్ద ఎత్తున ఒక సంస్థలో కానీ లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్లో కానీ చేయడం అని నేను కోరుకుంటున్నాను. దానికి మా యొక్క సంఘంని కూడా ఇవ్వడానికి నేను ముందుకున్నాను. ఖచ్చితంగా చేస్తామని సభాముఖంగా చెప్పుకుంటూ దీన్ని సెలవుకుంటూ జై మార్కండేయ, జై పద్మశాలి.
సంతోషంగా.
ఇగో గిన్నెల మందరం ఈ బండి తీపే. ఇగో అమ్మ
అన్న ఇట్రా అన్న.
మంచి పేరు. ఓకేనా? జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై పద్మశాలి, జై పద్మశాలి.
సైడ్. వా వా వా. అమ్మ ఆగండి అమ్మ. అరే రే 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 రే. అమ్మ మీరు జరగండి అమ్మ. రైట్ రైట్ అన్న. తీస్తున్నా రండి అమ్మా. రైట్ రైట్ కదా. Narayana sir, right sir. చేనేత గ్రూప్ ఎవరున్నారు? అడ్మిన్ ఎవరు? రైట్. సంతోష్ అన్న. అమ్మా ఇటు ఆగు, అటు కూడా ఇటు కూడా. అరే రే రే రే, ఇటు పోతారా అటు పోతారా? వెనకరా. ఓకేనే అన్న. అటు తిరగకూడదు ప్లీజ్. ఇటు ఇటు తిరుగుతున్నారు. ఒక దగ్గర నిలబడండి కదా, ఒక దగ్గర నిలబడండి అన్న ప్లీజ్. ముందరికి వస్తే మీరు ఎట్లా వస్తారే? ఏ మీరు మాకు ఫోటోగ్రఫీ నేర్పించాడు కన్నా వాడుతున్నారు. అరే.
జై చేనేత, జై చేనేత, జై చేనేత.
ఇక ఇద్దరు రీ. ఇటు ఇటు అతి ముఖం చేస్తే చూడు, మా టైం లేదు మళ్ళా.
ఎటు పోతారు మళ్ళీ?
ఏ అన్న, ఇటు చూడే. రైట్. ఇట్రా ఇట్రా అన్న, అటు మంది తక్కువ ఇట్రా.
కొద్దిగా రండి, వెనకకి రండి. హాయ్, వెనకకి రండి అన్న.
ఇటు చూడు రీ. ఇటు ఇటు చూడు.
బాగా భయంకర.